BIGGBOSS 8 Telugu last mega chief టాస్క్లో భాగంగా ఆటో టాస్క్లో యష్మిని పృథ్వీ, విష్ణుప్రియ కలిపి పక్కకి తొలగించారు. అయితే అప్పుడు యష్మి చాలా ఫీల్ అయింది. పృథ్వీపై ఫైర్ అయింది, నీకు సపోర్ట్గా ఉన్న నన్ను తోసేసావని. అయితే యష్మి పృథ్వీని టైం చూసి దెబ్బ కొట్టింది. లాస్ట్ టాస్క్లో భాగంగా యష్మిని సంచాలక్గా పెట్టారు బిగ్ బాస్. లాస్ట్ టాస్క్ ఏంటంటే కంటెండర్లు అందరూ కూడా ఓ వైపు నిల్చుని ఉండగా అవతల వైపు ఓ కుండ పెడతారు. అందులో కంటెస్టెంట్లు తమకి నచ్చని వాళ్ళ కుండలో ఇసుక పోస్తూ ఉంటారు. దాని ద్వారా కుండ బరువు ఎక్కువై కంటెండర్లు కింద పడే అవకాశం ఉంది. అయితే ఈ గేమ్లో గౌతమ్, ప్రేరణ, అవినాష్ పృథ్వీ కుండలో ఇసుక వేయగా తేజ, రోహిణి దాంట్లో నిఖిల్, విష్ణుప్రియ, నబీల్ పోశారు. అయితే సంచాలకుగా ఉన్న యష్మి టైం చూసి పృథ్వీ కుండలో ఇసుక పోయాలనుకునే వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇచ్చింది. ఇలా ఈ టాస్క్లో ముందు తేజ అవుట్ కాగా తర్వాత పృథ్వీ రేస్ నుంచి తప్పుకున్నాడు. దీంతో రోహిణి మెగా చీఫ్ అయిపోయింది. మొత్తానికి వైల్డ్ కార్డు ద్వారా వచ్చిన రోహిణి ఈ 5 వారాలు కూడా నామినేషన్స్లోకి రాలేదు. ఇప్పుడు కూడా నామినేషన్స్లోకి రాకుండానే మెగా చీఫ్ అవడం వల్ల సెమీఫైనల్లోకి వెళ్ళిపోయింది.